తెలంగాణ స్పెషల్ చెక్కలు తయారు చేసుకునే విధానం చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంగో ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూడు, ఉట్టిగానే ఇట్లా చుంచితే ఇట్లా ఇట్లా పచ్చలు పచ్చలు అయిపోయింది. చాలా క్రిస్పీగా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, ఈరోజు అప్పాలు చేసుకుందామండి. ఇవి చెక్కలు అంటారు, అప్పాలు అంటారు. ఇవి 1.5 కిలోన్నర రేషన్ బియ్యం తీసి కడిగి బియ్యం ఎండబోసి మిల్లుకు పట్టించుకొచ్చిన పిండి అండి. ఇది కిలోన్నర పిండి దానికి ఉన్నదండి. ఈ కప్పుతో కొలిస్తే 3 కప్పులు అయింది పిండి. ఈ కప్పుతోటి 3 కప్పుల పిండి అయిందండి. 3 కప్పుల పిండికి పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి నీళ్ళు 2 కప్పులు వేసుకుంటానండి. 2 కప్పుల నీళ్ళు అండి. ఇవి మసలనియ్యాలి నీళ్ళు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లని ధనియాలు, ఒక 2 స్పూన్లంతా జీలకర్ర మిక్సీకి వేసుకుందాం. నీళ్ళు ఇట్లా మసులుతున్నాయి కదండి. 1 టేబుల్ స్పూన్ అంత కారము, 2 స్పూన్ల ఉప్పు, చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 1 స్పూను ఓమ, పల్లీలు వేయించి చిన్న ముక్కలుగా చేసుకున్న పల్లీలు. ఒక బట్ట తీసుకొని అల్లం పేస్ట్ అండి, 1 స్పూను అల్లం పేస్టు, 1.5 స్పూన్ అండి. ఈ అల్లం పేస్ట్లో కొన్ని నీళ్ళు వేసుకొని ఈ జ్యూస్ అనేది వేసుకుందామండి, పిప్పి తీసేసి. ఇప్పుడు ఈ జ్యూస్ నీళ్ళల్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్ళు టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు కారము సరిపోతుందో లేదో చూసుకొని ఏమైనా తక్కువ పడితే వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ధనియాలు మిక్సీ పట్టుకున్న పౌడర్ అండి, ఇది కూడా ఎసర్లో వేసేసేయాలి. ఇప్పుడు ఒక 15 కరివేపాకు రెమ్మలు సన్నగా కట్ చేసేసుకోవాలి. కొత్తిమీర తరుగు, ఉల్లాకు తరుగు.
ఇప్పుడు మసులుతున్న నీళ్ళల్లో పిండి వేసుకోవాలి. పిండి ఇట్లా మంచిగా ఉప్పుకోవాలి. ఇట్లంతా ఉప్పుకున్నాక పిండి మూత వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక 5 నిమిషాలు. ఇట్లా కొన్ని నీళ్ళు వేసుకుంటే పిండి పిసకాలి. ఇట్లా పిండి పిసికినాక ఇట్లా మనకి ఏ సైజు అప్పాలు కావాలనో ఆ సైజు ఇట్లా రౌండ్గా బాల్లో లెక్క కట్టుకోవాలి. ఇట్లా అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అప్పాల మిషన్కి ఇట్లా కవర్లు కట్టుకోవాలి. ఇట్లా చిన్న కవర్లు తీసుకొని ఇట్లా అన్నీ కట్టేసుకొని రెండు దిక్కులా కట్టుకోవాలి ఇట్లా. ఇప్పుడు కొంచెం నూనె పెట్టి ఒకటి బట్ట పరుచుకొని అన్నీ ఇట్లా వేసుకోవాలి ఒత్తుకుంటా. అన్నీ కూడా ఇట్లనే చేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకొని అది వేడి కానియాలి. ఇట్లా ఎర్రగా కాలినాక తీసేసుకోవాలి.